బెట్టింగ్ ప్రమోట్ చేస్తున్న నలుగురు ఇన్ఫ్లుయెన్సర్లను సైబరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు అరెస్టు చేశారు. నిందితుల నుంచి పది మొబైల్స్, రెండు ల్యాప్టాప్లు, ఏటీఎం కార్డులు, బ్యాంకు పాస్బుక్లు స్వాధీనం చేసుకున్నారు. నిందితులను నాగా రాకేష్, దీపక్, శ్రీరామ్ నాయక్, హేమంత్ కుమార్గా గుర్తించారు. క్రికెట్ సహా ఇతర క్రీడలకు సంబంధించి ప్రిడిక్షన్ చెబుతూ ఇన్స్టాగ్రామ్లో తమకున్న ఫాలోవర్లను నిందితులు బెట్టింగ్ వైపు మళ్లిస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. బెట్టింగ్ సైట్లు, యాప్లో ఎవరూ బెట్టింగ్ పెట్టొద్దని, సులభంగా డబ్బు వస్తుందని ఆశపడితే నేరగాళ్లు డబ్బు కాజేస్తారని చెబుతున్న Cyberabad cyber crime incharge D C P సాయిశ్రీతో మా ప్రతినిధి నాగార్జున ముఖాముఖి.
అన్ని వెబ్సైట్లో కావచ్చు, ఇన్స్టాగ్రామ్ వేదికలో కావచ్చు, రెగ్యులర్గా మనకు కనిపించే మాట ఏదైనా మ్యాచ్ జరుగుతున్నప్పుడు కానీ టాస్ వేయండి, టాస్ మీద పలానా టీం గెలుస్తుంది, ఈ టాస్ నేను చెప్పిన దాంట్లో మీరు బెట్టింగ్ పెట్టండి అని చెప్పేసి అని రెగ్యులర్గా మనకి స్క్రోల్ చేస్తున్నప్పుడు మనకి ఆన్లైన్లో కనిపిస్తూ ఉంటాయి. ఇటువంటి వాటిని ప్రమోట్ చేసే వాళ్ళని రీసెంట్గా కొంతమందిని సైబరాబాద్ పోలీసులు ఈ కేసులో నలుగురు నిందితులను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. కొన్ని వెబ్సైట్లను కూడా గుర్తించారు. అయితే వీళ్ళందరూ కూడా లీస్ట్ అంటే బెట్టింగ్ యాప్ నుంచి కమిషన్ తీసుకుంటూ పర్టికులర్గా దాన్ని ప్రమోట్ చేస్తున్నట్టుగా గుర్తించడం జరిగింది. ప్రస్తుతం దీని మీద వివరాలు అందించేందుకు మనతో పాటు Cyberabad cyber crime incharge D C P Saisri గారు. ఇప్పుడు ఈ కేసుకు సంబంధించిలో వీళ్ళు కమిషన్ ఏ విధంగా పొందుతున్నారు మేడం బెట్టింగ్ యాప్స్ నుంచి?
సో వీళ్ళు ఫాలోవర్స్ అండ్ ప్రమోటర్స్ లాగా పనిచేస్తున్నారు, ఇన్ఫ్లుయెన్సర్స్ లాగా. సో వీళ్ళు ఏంటంటే ఇన్స్టాగ్రామ్ ఛానల్స్ వాటిలలో ఫాలోవర్స్ ఎంతమంది ఉన్నారు అండ్ వాళ్ళని ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేసి ఎంత బెట్ చేయించారు అమౌంట్, దాని మీద వీళ్ళకి కమిషన్ బేసిస్ అన్నది వర్క్ అవుతుంది. సో ఇలా వీళ్ళు గత నాలుగైదేళ్ల నుంచి చేస్తూ ఉన్నారు. దాదాపు రెండు లక్షల ప్లస్ ఫాలోవర్స్ ఉన్నారు వీళ్ళు నలుగురికి కలిపి, and almost two crores plus వాళ్ళు కమిషన్లో కూడా తీసుకోవడం జరిగింది.
మేడం అది జస్ట్ ప్రిడిక్షన్ అయినా మేడం, లేకపోతే వీళ్ళ క్రికెట్ నాలెడ్జ్ ఉందా? వీళ్ళంతా మీరు అరెస్ట్ చేసిన వాళ్ళ క్రికెట్ నాలెడ్జ్ ఉందా? జస్ట్ అదో ప్రిడిక్షన్ లాగా చేస్తున్నారు అంతేనా?
జస్ట్ ప్రిడిక్షన్ లాగా చేస్తున్నారు, ఇన్నసెన్స్ ని లూర్ చేస్తూ they are just making money out of it. వీళ్ళకి క్రికెట్ నాలెడ్జ్ ఉంది, but not on predictions or anything and not any technical. ఇది
అంటే ఇప్పుడు ఈ ప్రమోట్ చేసే వాళ్ళందరూ కూడా వాళ్ళ నుంచి పొందుతున్న తాము తప్పు చేస్తున్న విషయం వాళ్ళందరికీ తెలిసి చేస్తున్నారు మేడం. ఇంకా ఎంతమంది ఉండొచ్చు ఈ కేసులో? ఇప్పటి వరకు ఏడు ఏడుగురు మందిని గుర్తించినట్టున్నారు. ఈ కేసులో ఇంకెంతమంది ఉన్నారు?
ప్రస్తుతానికి మేము ఏడుగురిని గుర్తించాము. ఫర్దర్ ఇంకా ఇన్వెస్టిగేషన్లో ఉంది. ఖచ్చితంగా ఇన్వెస్టిగేషన్ ముందుకు తీసుకెళ్తాము. అండ్ ఇప్పటి వరకు వీళ్ళు ప్రమోటర్స్ లాగానే వర్క్ చేస్తున్నారు, not not like వీళ్ళు మేజర్ వాళ్ళు కాదు, వీళ్ళు ప్రమోటర్స్ లాగానే వేరే వెబ్సైట్స్ అవి ఉన్నాయి, దాని మీద we are focusing investigation.
మీరు మీరు చేసిన ఎంక్వైరీలో ఇప్పటి వరకు వీళ్ళు ప్రమోట్ చేసినటువంటి లీడ్స్ టెలిగ్రామ్ అవ్వచ్చు, తర్వాత ఆ వెబ్సైట్ ఎక్కడి నుంచి ఆపరేట్ అవుతున్నట్టుగా మీరు గుర్తించారు ఐపీఎస్?
ఇవన్నీ బయట కంట్రీస్ నుంచి ఆపరేట్ అవుతున్నాయండి. అండ్ సో మనం రాస్తాము, వెబ్సైట్స్ టేక్ డౌన్ చేయడానికి కూడా రాస్తున్నాము, ఐడెంటిఫై చేసింది కూడా లిస్ట్ అవి అయింది. అండ్ ఫర్దర్ కూడా ఇన్వెస్టిగేషన్ అవుతుంది.
This is very initial stage of preliminary investigation. So further కూడా we will probe deep into the case.
కేవలం తెలంగాణ నుంచి, ఈ హైదరాబాద్ నుంచే ఉన్నారా వీళ్ళ బాధితులు? త్రో ఎక్కడెక్కడ వాళ్ళు ఉన్నారు మేడం బాధితులు, ఎక్కడెక్కడ ఉన్నారు?
సో వీళ్ళు తెలుగు స్పీకింగ్ ఆడియన్స్ వీళ్ళ టార్గెట్. సో వీళ్ళు తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ని టార్గెట్ చేశారు. But nevertheless Telugu speaking. So one of the victim మాకు వచ్చింది ఇటలీలో చదువుకోవడానికి వెళ్ళిన తెలుగు స్టూడెంట్. అట్లా we're only right now saying that వీళ్ళు ఎక్కడ వాళ్ళు అన్నదానికంటే వీళ్ళు Telugu speaking are the victims.
మీ నుంచి ఒకటి సలహా ఏంటి మేడం? ఇటువంటి ప్రిడిక్షన్ దాంట్లో కానీ బెట్టింగ్ యాప్ కానీ రెగ్యులర్గా మ్యాచ్లు జరిగినప్పుడు డబ్బులు ఎక్కువ వస్తాయని ఆశపడి పెడుతుంటారు. కొంతమంది ఫ్రెండ్స్ దగ్గర నుంచి క్రెడిట్ కార్డులోంచి మరీ తీసి పెడుతూ ఉంటారు. సో వీళ్ళందరికీ మీరు ఎలాంటి సలహా ఇస్తారు, ఎలాంటి హెచ్చరికలు జారీ చేస్తారు?
మనకి బెట్టింగ్ ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ ఏ విధమైందైనా సరే మన తెలుగు రాష్ట్రాల్లో నిషేధించబడింది. ఓకే, సో అండ్ అదొకటే కాకుండా ఆ గ్రీడ్ అన్నదానికి గురి అవ్వకుండా ఎప్పటికైనా hard work only pays, nothing else. ఇట్లా అంటే కష్టపడకుండా నాకు డబ్బులు సంపాదించాలి ఆశ ఉండొచ్చు, డబ్బులు సంపాదించాలి అని అనుకోవాలి, కానీ there should always be a rightful means. Okay, ఆ మీన్స్ అన్నది ఇప్పుడు ఎక్కడ మనకు ఒక గోల్ ఉంది, ఆ గోల్కి రీచ్ అవ్వడానికి ఏ దారి ఎంచుకుంటాం అన్నది కరెక్ట్ అవుతుంది, అదే ఇంపార్టెంట్ అవుతుంది. సో ఆ దారి ఎంచుకోవడంలో ప్రజలు ఇంకొంచెం జాగ్రత్త పడాలి. అండ్ ఎట్టి పరిస్థితులలో మనకి ఇట్లాంటి ఫ్రాడ్స్టర్స్కి అంటే ఆ క్విక్ మనీ, ఫాస్ట్ మనీ త్వరగా వచ్చేయాలన్న లాలూచి are greed తోటి ఈ క్విక్ మనీకి ఆశపడి విక్టిమ్స్ అవ్వద్దు, ఇట్లాంటి ఫ్రాడ్స్టర్స్ బారిన పడొద్దు అని మేము తెలుగు ప్రజలు ఇంకొంచెం అప్రమత్తంగా ఉండాలని విజ్ఞప్తి చేస్తున్నాము.